ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది వాస్తును ఫాలో అవుతుంటారు, వాస్తును నమ్ముతూ ఉంటారు. ప్రత్యేకంగా ఇది వాస్తు నమ్మేవారికి మాత్రమే. ఫ్రెండ్స్, వెండి నెమలి కానీ ఇంట్లో ఉంటే ఏం జరుగుతుంది అదే మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ అని ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. Thank you for watching. ఇక వెండి నెమలి ఇంట్లో ఉంటే ఏం జరుగుతుంది? మన వాళ్లకు సెంటిమెంట్స్, జాతకాల పిచ్చి ఎక్కువే ఉంటుంది. పైకి ఎన్ని చెప్పినా అన్ని ముహూర్తాలు చూసుకునే చేస్తారు. ఇక ఇంట్లో ఎలాంటి వస్తువులు ఉంటే మంచిదో కూడా చెబుతూ ఉంటారు. అందులో నెమలి పింఛం గురించి ఎక్కువగా వింటూ ఉంటాం. చాలామంది ఇళ్లల్లోనే కాదు, పుస్తకాల్లో కూడా పెట్టుకుంటూ ఉంటారు. అయితే వెండితో చేసిన నెమలి విగ్రహం కూడా కొందరి ఇళ్లలో దర్శనమిస్తుంది. కుమారస్వామి వాహనమైన నెమలిని వెండితో చేయించి సుబ్రహ్మణ్యేశ్వర గుళ్లకు విరాళంగా అందించే వాళ్ళు కూడా ఉన్నారు. కొన్ని ఆలయాల్లో ఇలాంటి ఘటనలు కనిపిస్తూ ఉంటాయి. అయితే వెండి నెమలిని ఇంట్లో పెట్టుకుంటే మంచిదా కాదా అంటే, ఆర్థిక సమస్యలతో మీరుగానే సతమతమవుతూ ఉంటే వెండి నెమలి విగ్రహాన్ని ఆగ్నేయ దిశగా పెడితే మంచిదని మరి కొందరి పండితులు కూడా చెప్తున్నారు. అలాగే ఇంట్లో భార్యాభర్తల నడుమ, కుటుంబ సభ్యుల మధ్య జరిగే గొడవలు కూడా వెండి నెమలను పెట్టుకోవడం వల్ల అవి తొలగిపోతాయని మరి ఆధ్యాత్మిక నిపుణులు కూడా అంటున్నారు. కాబట్టి వెండి నెమలు పెట్టుకుంటే మేలు జరుగుతుంది. తప్పకుండా వెండి నెమలని ఇంటిలో పెట్టుకోవడానికి ప్రయత్నించండి. మీరు సంతోషంగా ఉండండి. Thank you for watching friends.